మనం అందరికీ అందుబాటులో ఉండే బచ్చలి ఆకులు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Welcome to Telugu world visit ఆరోగ్యం. ఈ బచ్చలి ఆకులో ప్రోటీన్లు, minerals, vitamin C, vitamin A, iron మరియు పొటాషియం ఉంటాయి. ఇవి మనకు చాలా మేలు చేస్తాయి మరియు దీనివల్ల మన శరీరం బలంగా మరియు ఎముకలు గట్టిగా అవుతాయి. ఈ బచ్చలి ఆకులు కొన్ని రోగాలకు మందుగా కూడా వాడతారు. తరచూ తింటుంటే కిడ్నీలో రాళ్ళు, రక్తపోటు, కాలేయ సమస్యలు, మూత్రపిండాలు పాడవటం, తుంటి నొప్పి వంటి కొన్ని రోగాలు దరిచేరవు అని నిపుణులు చెప్తున్నారు. క్యాన్సర్ కూడా దరిచేరకుండా ఈ బచ్చలి ఆకులు అడ్డుకుంటాయి అని నిపుణులు చెప్తున్నారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ బచ్చలి ఆకులు గుండెకి చాలా మేలు చేస్తాయి. గుండెకి సంబంధించిన వ్యాధులు దరిచేరవు. మరి ఇన్ని లాభాలు ఉన్న ఈ బచ్చలి ఆకులు మనం తరచూ తీసుకోక తప్పదు. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Thanks for watching.